హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజైతే చాలా సింపుల్గా అండి, చిన్న ఉల్లిపాయలు చిన్నవి ఒక రెండు తీసుకున్నాను, ఒక టమాటా, అలాగే బంగాళదుంప అండి ఒకటే తీసుకున్నాను. ఎందుకంటే నైట్ అండి ఇది చపాతీలోకి కొంచెం గ్రేవీ కింద ఉండడానికి కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేస్తాను. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయలేదా ఎక్కువ మందికి రీచ్ అవ్వదు. ప్లీజ్ కష్టపడుతున్న దానికి ఖచ్చితంగా కొంచెం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. బాగా మగ్గాలండి, అప్పుడే గ్రేవీ బాగుంటుంది. చపాతీలోకి తినడానికి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేయచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నానండి. బంగాళదుంప కూర అన్నది మనం టమాటా వేసుకుని మసాలా వేసుకోకుండా టమాటా వేసుకుని కుక్ చేసుకున్నా బాగుంటుంది, అలాగే మసాలా వేసుకున్నా బాగుంటుంది, కుర్మా కింద కూడా బాగుంటుంది. కొంతమంది పోపు వేసుకుంటారు, అలా కూడా చాలా బాగుంటుంది. ఎన్ని విధాలుగా ఉండొచ్చు. అయితే కొంచెం మనం చపాతీ పుల్కలోకి అయితే ఖచ్చితంగా మసాలా వేసుకోవాలి, అప్పుడే గ్రేవీగా ఉండి టేస్ట్గా ఉంటుంది. కాసేపు మగ్గనివ్వాలండి. చూస్తున్నారా, బాగా మగ్గిందండి. ఆయిల్లో బాగా మగ్గిపోవాలి, అప్పుడే కొంచెం గ్రేవీ ఉంటుందండి, బాగుంటుంది. మొత్తం ఆయిల్లోనే ఉడికిపోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. పసుపు, అలాగే సాల్ట్.
అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి చాలా thanks అండి. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లీజ్ మీ సపోర్ట్ ఇలానే కావాలి. ఇప్పుడు బంగాళదుంపలు వేస్తున్నానండి. నైట్ టైం కదండి, మరి ఎందుకు ఎక్కువ కర్రీ అనేసి నేను తక్కువగానే చేస్తున్నాను, అప్పటికప్పుడు అయిపోయేటట్లు. బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. బంగాళదుంపలు కూడా బాగా మగ్గిపోవాలి. వాటర్ తక్కువ వేసుకున్నట్లు బాగా మగ్గాలండి. వాటర్లో ఉడికితే ఒక టేస్ట్ ఉంటుంది, ఆయిల్లో ఇలా మగ్గితే ఒక టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, బాగుంటుందండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. సిమ్లోనే పెట్టుకోవాలండి, మరి హైలో పెట్టుకున్నారనుకో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా తక్కువ కదా, అందుకనేసి మాడిపోతుంది. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందాం. చాలా తక్కువ వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూన్ అంతే. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అంతే. ఈ రెండు చాలండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. చాలా తక్కువ వేసానండి.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూస్తున్నారా ఎంత బాగుందో? చాలా అంటే చాలా బాగుంటుంది. పులుసుగా కాదు, గ్రేవీగానే చేసుకోవాలి. చాలా చక్కగా కుక్ అయిపోయిందండి. చూస్తున్నారా? చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో చూసి ఒక లైక్ అయితే చేయండి.